Hi friends, welcome to Aishwarya collections. Present అయితే మా వారికి హెల్త్ మళ్ళీ కొంచెం డిస్టర్బ్ అయింది. తీసుకువెళ్ళి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేయటము, అది నెక్ దగ్గర వేసిన నీడిల్ సెట్ కాకపోవడము, అది ఇన్ఫెక్షన్ అవ్వడము, మళ్ళీ వేరే నీడిల్కి ఫైవ్ టైమ్స్ ట్రై చేసి లాస్ట్కి సక్సెస్ అయ్యి ఇప్పుడు ఇప్పుడు డయాలసిస్ మళ్ళీ డయాలసిస్లో ఉన్నారు. వన్ మంత్ కంటే ఎక్కువ ఉండదంట డయాలసిస్కి వేసిన నీడిలు తీసేసి మళ్ళీ నేను మళ్ళీ వేరే నీడిల్ పెట్టించాను. ప్రజెంట్ అయితే తన హెల్త్ కండిషన్ అయితే ఇలా ఉంది. త్వరగా కోలుకోవాలని నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు హెల్త్ కండిషన్ అంతా కూడా డయాలసిస్ కొన్ని ఒక టూ త్రీ డేస్ కంటిన్యూగా చేయించిన తర్వాత నార్మల్కి వస్తుందని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. ప్రజెంట్ అయితే మా సిచ్యువేషన్ అయితే ఎంత క్రిటికల్గా ఉంది అంటే ఇలా ఉందన్నమాట. ఇట్లా మేము ఇబ్బంది పడుతూ ఉంటే ఇలా ఇంతకుముందు ఒకళ్ళు మా దగ్గర బ్లౌజెస్ అవి చేయించుకొని చీటింగ్ చేశారు. వాళ్ళు ఏమే ఏం ఏమవుతుందో తెలియదు కానీ అసలు బ్లౌజెస్ అయితే చాలా కాస్ట్ పెట్టి చేయించుకున్నారు. నేను ఎప్పుడైనా సరే వర్క్ ఆర్డర్ తీసుకునేటప్పుడు వాళ్ళతోటి వాళ్ళని కూర్చోపెట్టి ఏ బ్లౌజ్కి ఎంత కాస్ట్ పడుతుంది, ఈ డిజైన్కి ఎంత కాస్ట్ పడుతుందని ప్రతిదీ వాళ్ళ ముందు రాసి కావాల్సినవి వాళ్ళు చెప్పిన మార్పులు చేర్పులు అన్నీ కూడా బుక్లో రాసుకొని వాళ్ళ ముందే కాస్ట్లన్నీ కూడా డిస్కస్ చేసిన తర్వాత ఓకే అన్న తర్వాతనే వర్క్ స్టార్ట్ చేస్తాను. దేవుడి దయ వల్ల. కానీ భగవంతుడు అనేవాడు ఎందుకు మాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. పరీక్ష మీద పరీక్ష పెడుతున్నట్టుగానే ఉంది సిచ్యువేషన్ అయితే. ఎంత ఇదిగా ఉంది అంటే నిజంగా చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇలా హెల్త్ కండిషన్ అనేది సడన్గా ఇలా అన్సపోర్ట్ అయిపోతుందని చెప్పి నేనైతే ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దేవుడు నా యందు ఉండటం వల్ల హెల్త్ అయితే క్యూర్ అయ్యి కొంచెం బాగానే ఉందని చెప్పి అనుకోవాలి. డయాలసిస్ మీద చేయించాల్సి వస్తుంది వీక్లీ టూ టైమ్స్. అయితే కిడ్నీస్ వర్క్ చేయనప్పుడు బయట నుంచి డయాలసిస్ చేయించుకోవడం అనేది పెద్ద ఇబ్బంది అయిన పని ఏమీ కాదమ్మా. హెల్త్ కండిషన్, డైట్ సపోర్ట్ మంచిగా తీసుకుంటూ ఇలా చేయించుకుంటూ ఉంటే ఇబ్బంది ఏమీ ఉండదని చెప్పి డాక్టర్స్ చెప్పారు. సో ఇంకా మేము అలాగా చేయించుకుంటూ ఇంకా నేను నా పని నేను చేసుకుంటూ ఇలా అయితే ప్రజెంట్ ఉన్నాము. ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తున్న బ్లౌజెస్ అయితే నేను ఇంతకు ముందు త్రీ బ్లౌజెస్ చేయించుకొని కొంతమంది నన్ను చీటింగ్ చేశారు. నిజంగా వాళ్ళు ఏమైపోతారో తెలియదు కానీ వర్క్ చేయండి మేము మనీ ఇస్తాము అని చెప్పి బ్లౌజ్ పీసెస్ ఇచ్చేసి, బ్లౌజ్ ఏముందండి వంద రూపాయలు పెడితే వస్తుంది అని చెప్పి ఇచ్చేశారు. వర్క్లు అయితే చేయించుకున్నారు కానీ మనకి ఇంత కూడా అడ్వాన్స్ ఇవ్వలేదు. త్రీ బ్లౌజెస్ చేయించుకొని అసలు దారుణంగా నన్ను చీటింగ్ చేసినట్టు అయింది. నేను కనీసం అడ్వాన్స్ తీసుకోకుండా ఎవరి దగ్గర అయితే వర్క్ చేయించుకో చేయించను, బట్ వీళ్ళు మాత్రం నన్ను చాలా దారుణంగా చీటింగ్ చేశారు.
నిజంగా మాలాంటి వాళ్ళ కష్టం తీసుకొని వాళ్ళు ఏమైపోతారో నాకు తెలియదు. కానీ ఇప్పుడు నా అమౌంట్ ఖర్చు పెట్టి నేను వర్కర్కి ఇచ్చుకొని నా అమౌంట్తో నేను వాళ్ళకి పే చేసి వర్కర్కి నేను పే చేయకుండా వర్క్ అయితే చేయడు కదండి. ఇప్పుడు డే డే ఆఫ్ కాస్ట్ వచ్చేసరికి ఒక వర్కర్కి ఎయిట్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఈ సీజన్లో అలా వర్క్ చేయించి నేను అన్నీ చేయించితే వాళ్ళు కనీసం రెస్పాన్స్ కూడా లేదండి. రెస్పాన్స్ కూడా లేకపోగా నన్ను ఎన్ని మాటలు అన్నారు, నీకు ఆ వర్క్కే మూడు వేలు ఎక్కువ అని చెప్పి వాళ్ళ అమ్మ అనింది. ఇలా అసలు వాళ్ళకి అసలు మగ్గం వర్క్ వాల్యూ తెలిస్తే ఇలా మాట్లాడతారా అనిపించింది నాకు. ఇలాంటి వాళ్ళకి ఎందుకండి మగ్గం వర్క్స్ చేయించుకుంటారు? వెయ్యి రూపాయలకి మగ్గం వర్క్స్ వచ్చేస్తే పోయి వెళ్ళి కొనుక్కోవచ్చు కదా. చార్మినార్ సెంటర్లో అక్కడ కూడా సిక్స్ హండ్రెడ్ నుంచి అమ్ముతున్నారు, మరి అవే కొనుక్కోవచ్చు కదా. ఎందుకు ఇలా డిజైనర్ పీసెస్ చేయించుకోవడము? ఇప్పుడు కస్టమైజెస్ చే చేస్తే బయట ఇంకా ఎక్కువే తీసుకుంటున్నారు. నేను చాలా రీజనబుల్గా కాస్ట్లో చెప్పాను నేను. అసలు మగ్గం వర్క్ వాల్యూ తెలియని వాళ్ళు మగ్గం వర్క్ చేయించుకోకూడదండి. చీప్లో చీప్ అండ్ బెస్ట్లో కావాలి అంటే అక్కడ చార్మినార్ సెంటర్, కోటి సెంటర్ అక్కడ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. మనకి చీప్లో కావాలి అంటే ఆ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మాలాంటి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారో నాకు అర్థం కాదు. ఇట్లా మోసం చేసి మమ్మల్ని ఇలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళని దేవుడు ఏం చేస్తాడో నాకు తెలియదు. కానీ నిజంగా ఇది కష్టపడిన సొమ్ముని ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, వాళ్ళకి అంతకంత డబుల్ అయిపోతుందండి, తక్కువేం పోదు. ఇది నేను నాకు ఎంత బాధగా ఉంటే నేను ఇన్ని రోజులు కూడా వీడియోస్ షేర్ చేయలేదు, ఎప్పుడు కూడా నేను ఇలా చెప్పలేదు. కానీ నా అమౌంట్ అనేది తీసుకున్నారు కదా, నాకు నాకు అనేది పే చేయలేదు కదా, నా కష్టాన్ని దోచుకున్నట్లే వాళ్ళు. వాళ్ళకేమి అది కలిసి వస్తుందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పటికీ ఆ బ్లౌజెస్ అలాగే ఉన్నాయి. నేను కాస్ట్ టు కాస్ట్ సేల్ చెప్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే నన్ను వాట్సాప్లో మెసేజ్ల ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ కూడా ఇస్తాను. రీజనబుల్ ప్రైస్కి పర్సనల్గా నన్ను మెసేజ్ చేసినట్లయితే నేను కాస్ట్లు చెప్తాను. అండ్ ఇది వచ్చేసరికి నేను పీకాక్స్ తోటి డోర్ హ్యాంగింగ్స్ అవి చేయించినప్పుడు మా ఫ్రెండ్ శారీకి ఇలాగ ప్యాడ్జ్ కావాలని చెప్పి డిజైన్ చేయించుకున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ మేడం మాత్రం అసలు బ్లౌజెస్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిజైన్ చేయించుకుంటూ ఉంటారు. ఇన్స్టాలో కూడా ఈవిడ చేయించుకున్న బ్లౌజెస్ డిజైన్స్ అన్నీ నేను షేర్ చేస్తూ ఉంటాను, మీరు అక్కడ కూడా ఒకసారి చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి డిజిటల్ గోల్డ్ ప్రింట్ క్లాత్ అనమాట. క్లాత్కి నేను ఇలాగా కాలర్ నెక్ పెట్టి డ్రెస్ అయితే డిజైన్ చేశాను. అండ్ ఇది వచ్చేసరికి ఒక శారీకి డిజైనర్ శారీ మల్టీ పర్ కలర్ శారీకి ఇలా స్ట్రైట్స్ లైన్స్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సేమ్ అదే విధంగా నేను హ్యాండ్స్కి ఇట్లా పైన తులిప్ హ్యాండ్స్ త్రీ లేయర్స్ లేసే విధంగా హాఫ్ హ్యాండ్స్ పెట్టి పైన లేయర్స్ హ్యాండ్స్ లేచే విధంగా నేను హ్యాండ్స్ అయితే డిజైన్ చేశాను. ఆ వీడియోని ఐ కార్డ్స్లో కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి నెక్లెస్ అనమాట. స్టోన్స్, జర్కన్స్ అండ్ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కుందన్స్ ఉన్నాయి, రియల్ కుందన్స్ టైప్ అనమాట. నెక్లెస్లు ఇలా డిజైన్ చేయించాను. వీటిని ఎలా డిజైన్ చేశాను అనేది వీడియోస్ కూడా నేను ఐ కార్డ్స్లో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసరికి నారాయణపేట లెహంగా అండ్ ఇది ఒక పటోలా సిల్క్ అంటారు కదా, డోలా సిల్క్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చిన లెహంగా అనమాట. రెండింటిని డిఫరెంట్ నెక్స్ పెట్టి రెండు సేమ్ ప్యాటర్న్ కాకుండా థ్రెడ్ తోటి క్లాత్ తోటి టాజల్స్ ఇచ్చి ఇట్లా డిఫరెంట్ టైప్లో కరెక్ట్గా మనకి ఎలా సెట్ చేసుకోవాలనే విధంగా లెహంగా లెహంగాస్ అయితే నేను స్టిచ్చింగ్ చేశాను. ఇలా డిజైన్ చేసిన లెహంగాస్ మన వీడియోస్లో చాలా ఉన్నాయి. లెహంగా జిప్ ఎలా వేసుకోవాలి, బెల్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, బ్లౌజ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, హ్యాండ్స్ మోడల్ ఎలా పెట్టుకోవాలి అనే వీడియోస్ చాలా ఉన్నాయి మన వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. నారాయణపేట లెహంగాకి బార్డర్ని వేస్ట్ చేయకుండా వన్ సైడ్ పెద్ద బార్డరు, వన్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ని వేస్ట్ చేయకుండా ఇలాగా నేను బ్యాక్ సైడు డిజైనర్ నెక్ అనేది పెట్టి స్టిచ్చింగ్ చేశాను. అది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కూడా వీడియోని అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియోని కూడా ఒక్కసారి చెక్ చేస్తే మీకు ఒక నెక్ మోడల్ అనేది ఎవ్రీ వీడియోలో మీకు నెక్స్ అనేవి మోడల్స్ మోడల్స్గా ఉంటాయి. మీకు కొత్త కొత్త డిజైన్స్ అనేది నా వీడియోస్లో చాలా దొరుకుతాయి. టిప్స్ కూడా మిస్ అవ్వకుండా మొత్తం చూస్తారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవ్వచ్చు మీరు. అండ్ ఇది వచ్చేసరికి బ్యాక్ వన్ సైడు ఇలా రౌండ్ నెక్ వన్ సైడ్ ఇలాగా ఒక టై థ్రెడ్ టైప్లో వచ్చే విధంగా బటన్ పెట్టే విధంగా నేను maroon colour gold gold combination బ్లౌజ్కి పైపింగ్ ఇచ్చి ఇలా డిజైన్ చేశాను. ఇది ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. Front normal neck front shape blouse పెట్టాను. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా ఒక ఫ్లవర్ డిజైన్ టైప్లో రెండు లీవ్స్ పెటల్స్ ఎలా అయితే పక్క పక్కన పెడితే వస్తాయో ఆ విధంగా హ్యాండ్స్ అయితే డిజైన్ చేశాను. ఈ డిజైన్ మోడల్ అనేది మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్స్లో అయితే తప్పకుండా తెలియచేయండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ బాటిల్ గ్రీన్కి గోల్డ్ కలర్ బుటీస్ వచ్చి క్లాత్ డిజైనర్ పీస్ తీసుకొని వచ్చారనమాట బెనారస్. నేను బ్యాక్ సైడ్ ఇలా pot shape drop shape neck పెట్టి హ్యాండ్స్కి వచ్చేసరికి బుటీ కలర్ గోల్డ్ కలర్ క్లాత్ తోటి పఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. చాలా పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి మీరు ఛానల్ని.
ఈ పఫ్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలనేది వీడియో కూడా పెట్టాను, ఐ కార్డ్స్లో ఒకసారి ఇస్తాను. వీడియోని చెక్ చేసి మీరు అక్కడి నుంచి పఫ్ హ్యాండ్స్ ఎలా కుట్టాలో నేర్చుకోవచ్చు. ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ కొట్టి ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో వస్తాయి మీకు. Bye friends.